మనందరికీ తెలుసును, మనం విశ్వామిత్రుడి యొక్క చరిత్ర మొట్టమొదట మీకు చెప్పాం. విశ్వామిత్రుడు కూడా మంచి రాజు అండి, చాలా గొప్ప పరిపాలన చేసే వ్యక్తే. కానీ మనిషి కదా, మనిషి అన్న తర్వాత అప్పుడప్పుడు లోపల కాస్త అసూయలు, అహంకారాలు, స్వార్థాలు ఇలాంటివి కూడా అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి, లోభాలు ఇలాంటివన్నీ వస్తుంటాయండి. మనిషి అన్న తర్వాత తప్పదు. అయితే దాన్ని వాడు కంట్రోల్ చేసుకుంటాడా చేసుకోడా, దానికి తగ్గట్టు కృషి చేస్తాడా చేయడా, ఇక్కడ మనిషి యొక్క గొప్పతనం పైకి వచ్చేది. లోపాలు ఉండడం లోపం కాదండి, లోపమని తెలిసిన తర్వాత సవరించుకునే ప్రయత్నం చేయకపోవడం తప్పు. విశ్వామిత్రుడిలో లోపాలున్నాయి. ఒకసారి విశ్వామిత్రుడు తన పరివారం అందరితోటి కలిసి వనంలోకి వెళ్ళాడు. చాలాసేపు తిరిగాడు, చీకటి పడింది. వశిష్ఠ మహర్షి ఆశ్రమానికి వచ్చాడండి. వశిష్ఠుడు తమకు కూడా గురువుగారు. గురువుగారి ఆశ్రమానికి వెళ్ళాడు. సాయంకాలం అయింది. సరే, గురువుగారికి నమస్కారం పెట్టుకున్నాడు, క్షేమ సమాచారాలు అడిగాడు. వెళ్ళొస్తాను గురువుగారు అన్నాడు ఆయన. అంటే ఏమయ్యా సాయంకాలం అయింది కదా, కాస్త ఆహారానికి వేళ అయింది కదా, మరి కాస్త ఆహారం పుచ్చుకోపోదు గాని అన్నాడు గురువుగారు. అంటే గురువుగారు వద్దులేండి, చాలామంది నాతో పాటు జనాలు ఉన్నారు కదా, ఇంతమందికి పెట్టడం అంటే గురువుగారి దగ్గర మీరు ఆశ్రమం కదా, ఆశ్రమంలో పెద్ద వస్తువులు ఏముంటాయి కనుక చేత వచ్చి మీ మీద అనవసరంగా శ్రమ పెట్టడం అవుతుంది కదా, నా మానాన్ని నేను వెళ్ళిపోతానులేండి పర్వాలేదు అన్నాడు విశ్వామిత్రుడు. పాపం వశిష్ఠుడు కాదు కదయా, ఆహార సమయానికి వచ్చిన వాడికి ఆహారం పెట్టకుండా పంపించడం ధర్మం కాదు, నీకు నేను పెడతాను కదా, ఏం పర్వాలేదులే, నాకేం పెద్ద కష్టమేం లేదులే. ఓకే, మరి మీరు అంత నిర్బంధిస్తే ఏం చేస్తా, సరే దా పర్వాలేదు కూర్చో, కాస్త కాళ్ళు చేతులు కడుక్కురండి, ఈ లోపల మీకు ఆహారం ఏర్పాటు చేస్తాను అన్నాడైనా. వాళ్ళు కాళ్ళు చేతులు కడుక్కు వచ్చేటప్పటికి అందరికీ మొత్తం ఆహారం ఏర్పాటు చేసేసాడండి. ఆ ఆహారం కూడా అద్భుతమైనటువంటి మంచి రుచి, మంచి పరిమళాలు, మంచి వేడి వేడిగా ఓ బ్రహ్మాండమైనటువంటి ఆహారం పెట్టేటప్పటికీ విశ్వామిత్రికి ఆశ్చర్యం వేసింది. ఏమండి గురువుగారు, నేను ఇప్పుడే కదా వచ్చా, నేను ఇక్కడ ఉంటానని మీకు తెలియదే, ఈ కాస్త టైములో ఇంత పదార్థాలు మీరు ఎట్లా తయారు చేశారు సార్ అని అడిగాడు ఆయన. అంటే ఇదిగో నా దగ్గర ఒక మంచి ఆవు ఉందిలే, ఈ ఆవు యొక్క ప్రభావం చేత నేను ఇట్లా తయారు చేశా. అది కామధేను యొక్క సంతానం, దాని పేరు నందిని అని పేరండి. దీని ప్రభావం చేత నేను ఈ ఆహారం పెట్టగలిగానయ్యా, ఇది ఎంతమందికైనా ఏం కావాలన్నా ఇచ్చేస్తూ ఉంటుంది ఆ టైంకి కావాలంటే, అందుకే నేను ఉండమని చెప్పా. నిజమా గురువుగారు, ఇది అంత పనిచేస్తుంది సార్, మరైతే దీన్ని నాకు ఇస్తే బాగుంటుంది కదండి అని అడిగాడండి.
ఏం చేస్తావా అంటే, నేను పరిపాలకుడిని కదండి, మరి ప్రజలందరి గురించి చూడాలి కదా, కనుక ప్రజలందరికీ కావలసినవన్నీ ఇది ఇస్తే నేను ప్రజలందరికీ బ్రహ్మాండంగా భోజనాలు పెడుతుంటా, వసతులు చేస్తుంటా, బోల్డని చేస్తుంటా. అసలు ఆవుల్లో చాలా గొప్ప ఆవు కదా, గొప్పదాన్ని రత్నం అని అంటారు కదా. ఏదైనా గొప్పదంటే రత్నం లాంటిది అంటుంటారు. ఏ జాతిలో గొప్ప వస్తువైనా దాన్ని రత్నం అంటారు. ఇప్పుడు ఇది ఆవుల్లో కూడా ఇది గోరత్నం. ఇది రత్నాలనేవి ఎప్పుడు కూడా పరిపాలకుల దగ్గరే ఉండాలని నియమం ఉంది. రత్నహారీచ పార్థివ అని నియమం. మరి నేను పరిపాలకుణ్ణి కదా, నాకు ఈ ఆవు ఇచ్చేసేయండి అన్నాడు. ఊరుకోయా, నేను అసలు ఈ ఆవుతోటే కదా నేను యజ్ఞం చేసుకుంటుంటా ప్రతి పూట. ఆవు పేడ వేస్తే దాంతో నేను యాగశాల అలుక్కుంటా, గోమూత్రంతో పంచగవ్యం తయారు చేసుకుంటా, గోక్షీరంతో నేను హవనం చేసుకుంటా, ఆ నెయ్యితోటే నేను కార్యక్రమాలు చేసుకుంటా, ఇవన్నీ కూడా ఈ గోవు వల్లే నేను చేసుకుంటూ ఉంటాను. ఏం పర్వాలేదు గురువుగారు, నేను మీకు మంచి పాలిచ్చేవి 10,000 ఆవులు ఇస్తాను, ఈ ఒక్కటి నాకు ఇవ్వండి. అలా ఇవ్వడానికి వీలు లేదా? కాదు కాదు గురువుగారు అని బతిమాలాడు ముందర, వినలే. కోపం వచ్చింది ఆయనకి, రాజు కదా, కోపం వచ్చింది ఆయనకి. నేనేమైనా సరే దీన్ని తీసుకెళ్ళిపోతాను గురువుగారు, మీకు కావాలంటే మీకు ఎన్ని వేల ఆవులు అడగండి, నేను ఆవులు ఇచ్చేస్తా మీకు. అరే ఆవులు కాదు ఇంపార్టెంట్ అయ్యా, ఇది నేను చిన్నప్పటి నుంచి పెంచుకున్నది, దాన్ని నువ్వు తీసుకెళ్ళిపోతానంటే ఎట్లా అన్నాడు ఆయన. నో, ఏమైనా సరే ఇట్లాంటిది నా దగ్గర ఉండాల్సిందే, మీరు మంచిగా ఇవ్వకపోతే నేను బలవంతంగా తీసుకుపోతా. సైన్యాన్ని పిలిచాడు ఆయన. అది చూసేటప్పటికి పాపం వశిష్ఠుడికి, ఆయన పాపం ఏదో వేద మంత్రాలు చదువుకునేటటువంటి పండితుడు, ఆయన ఏం చేస్తాడైనా చూస్తూ కూర్చున్నాడు ఆయన.